Hello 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 welcome back to my channel some time with Sri. ఎలా ఉన్నారు అందరూ? నేను సూపర్ కూల్నాను. మీరు ఎలా ఉన్నారో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఇవాళ అయితే నేను మిమ్మల్ని ఉప్పు పొలాల్లోకి తీసుకొచ్చేసాను. యాక్చువల్లీ పాండిచేరి టు చెన్నై వస్తున్నప్పుడు తీసిన వీడియో అనమాట ఇది. సో దారిలో వస్తున్నప్పుడు ఇలా ఉప్పు గుట్టలు గుట్టలుగా ఉంది, పిల్లలకి చూపెడదాము ఒకసారి మనం కూడా చూద్దాం అనేసి దిగి వెళ్ళామన్నమాట. ఇక్కడికి వెళ్ళాక చాలా విషయాలు తెలిసాయి. ఆ విషయాలన్నీ మీతో షేర్ చేసుకుంటాను. అసలు ఉప్పు తయారీ ఎలా చేస్తారు ఇవన్నీ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అన్నమాట డీటెయిల్గా. ఒకవేళ మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా నేను కొంత వాళ్ళ దగ్గర తెలుసుకున్నాను, కొంత ఇంటర్నెట్లో సెర్చ్ చేసి తెలుసుకున్నాను అనమాట. ఒకసారి ఒకటి చూశాక మనకి తెలుసుకోవాలనిపించింది కదా, ఆ టైంలో నేను తెలుసుకున్న విషయాలు ఇవన్నీ. అసలు ఉప్పు తయారీ కేవలం కోస్టల్ లైన్లోనే జరుగుతుంది. అంటే ఎక్కడైతే బీచెస్ ఉంటాయో ఆ దరిదాపుల్లో ప్లేసెస్లో మాత్రమే. అంతే కదా, మనకి సీ వాటర్తోనే మనం సాల్ట్ చేయగలము, ఉప్పు చేయగలము. అందుకోసమని సీ లైన్ అంటే కోస్టల్ లైన్ ఏది ఉంటుందో అక్కడే జరుగుతుంది ఈ ఉప్పు సాగు అనేది. అయితే కొన్ని ప్లేసెస్లో అంటే ఇప్పుడు సముద్రం దగ్గరగా ఉన్న వాళ్ళు సముద్రం వాటర్నే వాళ్ళ పొలాల్లోకి మళ్ళించుకుంటారు. కొంచెం దూరం ఒక ఫోర్ కిలోమీటర్స్ ఫైవ్ కిలోమీటర్స్ ఇలా ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే బోర్స్ వేసుకుంటారు. ఆబ్వియస్గా సముద్రం దగ్గర ఏరియాస్లో అంతా బోర్ వాటర్ కూడా ఉప్పగానే ఉంటుంది కదా, అప్పుడు ఆ వాటర్తో తయారు చేస్తారు. హవెవర్ రెండు న్యాచురలే. ఒకటి వచ్చేసి సీ వాటర్, రెండవది వచ్చేసి బోర్ వాటర్. ఈ రెండిటితోనే ఉప్పు తయారీ జరుగుతుంది. అయితే వీళ్ళు ఏం కెమికల్స్ కలపరు ఇక్కడ, ఇదంతా ఎవాపరేషన్ దాని బేసిస్ మీదే జరుగుతుంది. ఇక్కడ చిన్న పైప్ ఉంది చూసారు, ఇలాంటి పైప్స్ ద్వారా వాటర్ అనేవి పొలాల్లోకి వస్తాయి. ఈ బాక్సులు బాక్సులుగా ఉన్నాయి కదా, వీటిల్ని మడి అంటారంట. ఈ మడుల్లోకి వాటర్ తీసుకున్న తర్వాత ఆ వాటర్ వచ్చిన మడంతా తొక్కుతారంట కాళ్ళతోటి బాగా. అంటే సముద్రం దగ్గర ఇసుక లూజ్గా ఉంటుంది కదా, అది గట్టిపడ్డానికి బాగా తొక్కి ఆ తర్వాత వాటర్ అనేవి నింపుతారంట. అక్కడి నుంచి ఒక సిక్స్ టు సెవెన్ డేస్ తర్వాత మడి నుంచి ఎడమడికి మారుస్తారంట. ఇక్కడ అవన్నీ లేవు, మనం ఫైనల్లో ఉన్న సాల్ట్ స్టేజ్లో ఉన్నాం కాబట్టి అవన్నీ చూపించలేను, కానీ యాక్చువల్లీ ఎక్స్ప్లెయిన్ చేయగలను. ఎడమడిలోకి మారుస్తారంట. మళ్ళీ అక్కడి నుంచి కొద్ది రోజుల తర్వాత పంట మడిలోకి మారుస్తారంట. మడి, ఎడమడి, పంట మడి. పంట మడిలోకి వచ్చాక ఉప్పు ఇలా మనకి తయారైపోయి ఉప్పు అంతా వాటర్ మీద అలా పేరుకుంటుంది. నేను వాటర్లో చూపిస్తాను. ఈ ఉప్పు పేరుకున్న తర్వాత వాళ్ళ దగ్గర ఒక టూల్ ఉంటుంది. ఇప్పుడు మన ఇంట్లో ఎలాగైతే వాటర్ స్టాక్ అయినప్పుడు పుష్ చేసుకుంటాం కదా, అలాంటి టూల్ ఒకటి ఉంటుందన్నమాట. దాంతో పుష్ చేస్తారు. మొత్తం పుష్ చేసి గుట్టలు గుట్టలుగా ఈ ఘనాల మీద గుట్టలు గుట్టలుగా పెడుతున్నారు. ఆ పెట్టిన తర్వాత దాన్ని ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత మళ్ళీ తీసుకెళ్ళి దూరంగా ఒక పెద్ద గుట్టలాగా చేస్తున్నారు. దానిపైన ఒకవేళ వర్షాలు ఏమన్నా పడితే తాటాకులు అవి వేస్తారంట. అక్కడి నుంచి ఇంకా అవి ట్రాన్స్పోర్ట్ చేస్తారనమాట.
మీకు ఎవరికైనా దీని పేరు ఐడియా ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేనైతే చూశాను కానీ దీని పేరు నాకు తెలీదు. చిన్నప్పుడు మా నానమ్మ వాళ్ళ ఊర్లో చూశాను, బిందెలు అవి మోసేటప్పుడు పట్టుకెళ్తారన్నమాట అవి. ఎవరికైనా తెలిస్తే కమెంట్ చేయండి. ఇప్పుడైతే నేను వాటర్ పైప్లో వచ్చేది కూడా ఒక చిన్న క్లిప్ వేసాను, చూసారు కదా. ఎలాగో వచ్చాం కదా, మనకి ఫ్రెష్గా ఉప్పు దొరుకుతుంది, మనం తీసుకెళ్దాం అనేసి మేము మా దగ్గర ఉన్న బ్యాగ్స్, అంటే మేమేం ప్లాన్డ్గా రాలేదు కదా, మా దగ్గర ఉన్న బ్యాగ్స్లో తీసుకుంటున్నాం. ఉప్పు తయారీ రెండు రకాలని చెప్పాను కదా, అలాగే దిగుబడి కూడా రెండు రకాలు. ఒకటి వచ్చేసి ఇలా క్లియర్గా ఉన్న ఉప్పు వస్తుందంట. ఈ ఉప్పు వచ్చేసి వంటలకి వాడుకోవడానికి తీసుకుంటారంట. ఆ రెండో రకం వచ్చేసి కొంచెం మట్టితో పాటు కలిసి ఉంటుందంట. అదొచ్చేసి దేనికి తీసుకుంటారంటే ఇవి రొయ్యల పాండ్లు ఉంటాయి కదా, రొయ్యల గుంటలు, వాళ్ళు ఉప్పు కలుపుతారంట ఆ వాటర్లో, దానికోసం వాళ్ళు తీసుకుంటారంట. సో ఇదన్నమాట మొత్తం ఉప్పు ప్రాసెస్ స్టేజ్. ఒక ఎకరాకి ఇంచుమించుగా వర్షం పడకుండా ఉంటే ఇంచుమించుగా వెయ్యి కేజీల ఉప్పు సాగు అవుతుందంట, వెయ్యి కేజీలు. బట్ వీళ్ళ దగ్గర ఒక్కొక్క బస్తా వచ్చేసి పది రూపాయల వరకు తీసుకుంటారంట, సిక్స్ టు టెన్ రూపీస్ వరకు తీసుకుంటారంట. ఈ సిక్స్ టు టెన్ రూపీస్ తీసుకుంటే వాళ్ళకి ఎంత ఆదాయం వస్తుందో చూసుకోండి ఈ విధంగా. అయితే వీళ్ళకు వర్షాలు అవి పడితే నష్టాలు కూడా బాగానే ఉంటాయన్నమాట. కాబట్టి వీళ్ళు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎప్పుడూ ఒక కవర్ వేసి షీట్ వేసున్నారు దీనిపైన. కొంతమంది తాటాకులతో కూడా వాటిని కప్పెడతారంట ఈ ఉప్పు గుట్టను ఏదైతే ఉందో దాన్ని. అంతే కదా, ఇప్పుడు వాళ్ళు కష్టపడి చేసింది వాటర్లో కలిస్తే కరిగిపోద్ది కాబట్టి చాలా జాగ్రత్త తీసుకోవాలి. అలాగని తీసేయలేరు, ఎందుకంటే ఇది ఎండ బాగా ఎండితే కానీ అవ్వదు. ఈ ఉప్పు దూరం నుంచి ఎక్కడి నుంచో తీసుకొస్తున్నారు. అంటే ఈ పొలం అంటే ఆబ్వియస్గా ఆకాశంలోనే ఉంటుంది కాబట్టి ఈ చివర ఉన్నది మోయటం ఈజీ, కానీ ఆ చివర ఉన్నది మోయటం చాలా కష్టం కదా. ఇలా ఒక ఇద్దరు ముగ్గురు కలిసి ఈ ఎండలో పాపం చాలా కష్టపడి ఇలా ఒక టబ్స్, బేసిన్స్ లాంటివి తీసుకొని వాటిలో ఉప్పు తీసుకొచ్చి ఈ కువ్వ మీద పేరుస్తూ ఉన్నారు. ఎవ్రీ త్రీ డేస్కి అక్కడ గుట్టలు పెట్టారు కదా గెనాల మీద, ఆ గుట్టలు ఎవ్రీ త్రీ త్రీ డేస్కి గుట్టలు చేస్తారంట. ఆ గుట్టలు త్రీ డేస్ డ్రై అయ్యాక తీసుకొచ్చి వేస్తారంట. ఇది స్లో ప్రాసెస్లా అనిపించింది నాకు. అంటే నేను నోటీస్ చేసిన ఇంకో విషయం ఏంటంటే, ఈ ఉప్పు తెచ్చి ఇప్పుడు వాడుతున్నాను కదా, ఈ ఉప్పు తెచ్చి వాడుతున్నప్పుడు చాలా డిఫరెన్స్ అనిపిస్తుంది. మనకి ప్యాకెట్లో ఉన్న క్రిస్టల్ సాల్ట్ ఏంటంటే బాగా సాల్టీగా ఉంటుంది, ఇది అంత సాల్టీగా ఉండదు. సపోజ్ మనం కర్రీలో టూ స్పూన్స్ వేసుకుంటాం అనుకోండి, కానీ ఇదైతే మనకి త్రీ టు ఫోర్ స్పూన్స్ వరకు పడుతుంది. అలాగా చూడండి ఎంత దూరం ఉందో అక్కడి నుంచి తీసుకొస్తున్నారు వీళ్ళు ఇక్కడికి. చాలా కష్టపడుతున్నారు. మేమైతే తెచ్చిన బ్యాగ్స్లో ఉన్న బ్యాగ్స్లో సర్దేశాము తీసుకున్న ఉప్పుని. సరే మన వల్ల కొద్దిగన్నా వాళ్ళ వల్ల మనకి, మన వల్ల వాళ్ళకి ఉపయోగం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు బయట అమ్ముకుంటే మనం తీసుకున్న దానికి మనం టూ హండ్రెడ్కి ఎంతకో తీసుకున్నాం ఇదంతా, వాళ్ళు బయట అమ్ముకుంటే ఒక బస్తానే వాళ్ళకి సిక్స్ రూపీస్ సెవెన్ రూపీస్ తీసుకుంటారు అంతేనంట. అయితే మనకు కొంచెం ఎక్కువ రేటుకి అమ్ముకోవచ్చు, అండ్ మనకు కూడా ఫ్రెష్గా ఉండే ఉప్పు దొరుకుతుంది.
అండ్ మనకేంటంటే ఈ ఉప్పులో అయోడిన్ గియోడిన్ ఏం కలిపి ఉండరు. అయోడిన్ అనేది ఫ్యాక్టరీలోకి వెళ్ళిన ఉప్పులో కలుపుతారు. ఫ్యాక్టరీలోకి పంపించిన ఉప్పు అయోడిన్తో పాటు కలిసి మనకు వస్తుంది అనమాట. ఉప్పు అయితే తీసుకున్నాం కానీ ఇది పొలం నుంచి, అంటే రోడ్డు పక్కన ఉన్న పొలమే, బట్ డైరెక్ట్గా రోడ్ ఉండదు కదా, కారు వెళ్ళదు. అక్కడి నుంచి ఇక్కడికి మోసుకొచ్చుకుంటున్నాము. ఎవరు బస్సు వాళ్ళు ఇట్లా హ్యాండిల్స్ పట్టుకుంటే తెగిపోతాయేమో అని భయం వేసి అందరం ఇలా భుజాల పైన పెట్టుకొచ్చుకుంటున్నాం అనమాట. అండ్ ఈ ఉప్పు నీళ్ళల్లో చేయబెట్టాం కదా కాసేపు, అసలు నాకు చేతులు పగిలినట్టుగా కూడా అయిపోయాయి. అసలు ఇంక వాళ్ళ వర్క్ ఎంత హార్డో ఆలోచిస్తే భయం అనిపించింది. ఒక ఐదు నిమిషాలకే మనకి ఇలాగవుతే వాళ్ళు అసలు ఇక రోజంతా దాంట్లోనే కష్టపడుతూ ఉంటారు, అసలు ఎంత కష్టమో కదా. అండ్ ఇప్పుడైతే వీటిని కార్లో పట్టించాలి. కొనుక్కోవడం అయితే కొనుక్కున్నాం, ఆబ్వియస్గా ట్రిప్ అంటే మనం కొంచెం లగేజ్తోనే వస్తాము. అండ్ అటు ఇక్కడ మా అక్క బావ అండ్ వాళ్ళ బాబు, నేను, మా వారు, మా ఇద్దరు పిల్లలు, నాలుగు ఏడు మంది కలిసి వెళ్ళాం కాబట్టి ఫుల్ లగేజ్ ఉంది. బట్ స్టిల్ మా ఆయన మేనేజ్ చేసి సర్దేశారు మొత్తం. ఎలాగోలా పెట్టుకొని వచ్చేసాము. మీకు వెళ్ళే దారిలో నేను ఈ వాటర్ పైప్స్లో చూపించాను కదా, చిన్న చిన్న పైప్స్లో వస్తున్నాయి కదా ఈ మడుల్లోకి, ఆ పైప్స్లోకి అసలు వాటర్ ఎక్కడి నుంచి వస్తాయో చూపిస్తాను. అసలు చూడండి ఎంత దూరం కనిపిస్తుందో, ఇవన్నీ ఉప్పు పొలాలే, దూరంగా కనిపించేవన్నీ కూడా ఉప్పు కాయలే అన్నమాట. ఇప్పుడు ఈ ఉప్పు కాయలకి మనకి రైట్ సైడ్లో ఏముందంటే రోడ్డుకి అవతల వైపు మనకి వాటర్ సోర్సెస్ ఉన్నాయన్నమాట. అవే ఈ ఎయిర్ అంటారు కదా, అలాంటిది సముద్రంలోంచి వచ్చే వాటరు కెనాల్ లాగా ఇక్కడ వాటర్ ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ నుంచి వాళ్ళు పైప్స్ తోటి వాళ్ళ పొలాల్లోకి తీసుకుంటున్నారు. సో ఇవంతా బోర్ వాటర్ సాల్ట్ కాదు, ఇదంతా సీ వాటర్ సాల్టే అనమాట. సో ఇది మొత్తం వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. See you in my next video. Bye bye.